హాయ్ అండి. ముందు వీడియోలో ఒకవైపు చిన్న బార్డర్ వచ్చి ఇంకొక వైపు పెద్ద బార్డర్ వచ్చినప్పుడు హ్యాండ్స్ దగ్గర పెద్దగా అతుకులు లేకుండా, చిన్న చిన్న అతుకులు లేకుండా ఒకే ఒక అతుకుతోటి మనకి బయట కనిపించకుండా ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలో చూసారు కదా. ఈరోజు వీడియోలో చిన్న రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చినప్పుడు మనం ఎలాగ కట్ చేయాలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చింది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. బోర్డర్స్ రెండు ఆపోజిట్లో పెట్టేసుకుని, ఎందుకంటే అక్కడ రెండు హ్యాండ్స్ అనేవి కట్ అయిపోతాయి. కానీ ఒక చిన్న బార్డర్ వచ్చి ఒకటి పెద్ద బార్డర్ వచ్చినప్పుడు మాత్రం నేను ముందు వీడియోలో చూపించినట్టు కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఫోల్డింగ్ వైపుకి బ్యాక్ పార్ట్ అయితే పెట్టేశానండి. బ్యాక్ పార్ట్ పెట్టిన తర్వాత నాకు ఫ్రంట్ పార్ట్ హ్యాండ్స్ ఉన్నాయి. ఇంకా షేప్ బెల్ట్ నేను ఎప్పుడూ కూడా చిన్న బ్లౌజ్ పీస్ వచ్చినప్పుడు మిగిలిన క్లాత్ తోటి, అంటే back part front part hands అవన్నీ కట్ అయిపోయిన తర్వాత మిగిలిన క్లాత్ తోటి అడ్జస్ట్ చేసి కట్ చేసి కుడతాను. ఇక్కడ చూడండి, నాకు లైనింగ్ క్లాత్కి ఆర్మ్ లూజు ఎనిమిదిన్నర వచ్చింది. అయితే నాకు లైనింగ్ క్లాత్కి జాయింట్లు పడతాయి కానీ ఒరిజినల్ క్లాత్కి పడకుండా చూసుకుంటున్నాను. అలాగా రెండు వైపులా ఒకే లెవెల్లో మనకి బార్డర్స్ వస్తే ఇది ఒక మంచి బెనిఫిట్ అండి. ఇక్కడ చూడండి, మనకి నేను రెండు ఇంచుల వరకు కావాలి, కానీ దీన్ని పక్కకు జరిపాను అనుకోండి, ఇది కొంచెం ఎక్కువే ఉంది కదా ఒరిజినల్ క్లాత్ అనేది, పక్కకు జరిపితే నాకు మళ్ళీ హ్యాండ్ దగ్గర సరిపోదని చెప్పేసి అలా పెట్టేసి ఉంచాను. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా, క్రాస్ కటింగ్ కాబట్టి మనం ఒరిజినల్ క్లాత్ మీద కూడా క్రాస్గా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఈ మూలకు వస్తుంది, ఇలాగా ఈ మూలకు వస్తుంది. ఈ మూలకు వచ్చిన తర్వాత మనం ఒక పావు ఇంచు ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకోవాలి. నేను హ్యాండ్కి ఇవతల ఒక టూ ఇంచెస్ అవతల ఒక టూ ఇంచెస్ ఉంచేసి కట్ చేసుకుంటాను. ఒరిజినల్ క్లాత్ అనేది ఉంచుకుని కట్ చేసుకుంటాను, ఎందుకంటే మళ్ళీ మనకి ఒరిజినల్ క్లాత్ అనేది జాయింట్ లేకుండా ఉంటుంది. కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా చూపిస్తానండి. షేప్ బెల్ట్ అంటారా, నెక్ దగ్గర కట్ చేస్తాను కదా ఆ పీసు, ఇక్కడ సైడ్కి మనకి మిగులుతాయి అవి, అవన్నీ కలిపి నేను షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకుంటాను. ఇప్పుడు ఎలాగైతే చూ మనం అడ్జస్ట్ చేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. నేను ముందు వీడియో ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ముందు వీడియోలో నేను పెద్ద బార్డర్ వచ్చిన వాటికి ఎలాగ కట్ చేశానో చూపించాను. చూడండి, ఇక్కడ మనకి సైడ్కి అతుకు లేకుండా ఒరిజినల్ క్లాత్ అనేది ఉంచుకుని కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియో ఇది. చూడండి ఇలాగా, ఓకేనా. రెండు వైపులా చిన్న బార్డర్ వస్తే ఎలా కట్ చేసుకోవాలి, అదేవిధంగా ఒక వైపున చిన్న బార్డర్ వచ్చి ఇంకో వైపున పెద్ద బార్డర్ వస్తే ఎలా కట్ చేసుకోవాలో ముందు వీడియోలో చూశారు. సో ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను చూడండి. ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా ఉంచుకుని కట్ చేస్తున్నాను. ఇక్కడ క్లాత్ కట్ చేస్తున్నాను కదా, ఆ క్లాత్ అనేది ఒక షేప్ బెల్ట్ వస్తుంది. ఆ షేప్ బెల్ట్ వచ్చేసి ఎడమ చేతి వైపుకి వచ్చేటట్టు పెడతానమాట. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా.
ఇక్కడ కూడా అంతే. సైడ్కి మాత్రం క్లాత్ అలాగే ఉంచేయండి, ఓకేనా. మనకి లైనింగ్ క్లాత్ జాయిన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. నేనైతే బ్లౌజ్ని కదపట్లేదండి, కదిపితే మళ్ళీ మొత్తం కూడా డిస్టర్బ్ అయిపోతుందని. చూడండి ఇక్కడ కూడా ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకున్నాను. హ్యాండ్ కూడా రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తున్నా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా నీట్గా కట్ చేయండి. ఇక్కడ చూడండి సైడ్కి సైడ్కి ఇవన్నీ మిగులుతాయి కదా, ఆ క్లాత్లతోటి మనం అడ్జస్ట్ చేసుకుని షేప్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలి. ఇక్కడ చూడండి,
సూరమ్మ
ఇక్కడ కూడా అంతే.
మాట్లాడవేంటి?
ఇక్కడ చూడండి, ఇక్కడ మిగిలింది కదా, ఈ రెండు పీసుల్ని జాయిన్ చేస్తే ఒక షేప్ బెల్ట్ వస్తుంది, ఓకేనా. ఇప్పుడు మనం జాయిన్ చేసేసుకోవాలి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ కలిపి. నేనైతే గమ్ముతో జాయిన్ చేస్తానండి. నేను ఎలా జాయిన్ చేస్తానో కూడా చూపిస్తాను ఈ వీడియోలో. ఇక్కడ చూడండి, నాకు హ్యాండ్స్ అయితే అవసరం లేదండి, నేను తిప్పేసుకుంటే సరిపోతుంది కాబట్టి నేనైతే నేను గమ్ పెట్టి జాయిన్ చేయట్లేదు. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ జాయిన్ చేస్తాను. మిషన్ మీద కూడా జాయిన్ చేసుకోవచ్చు, కానీ నాకు పెద్ద మిషన్ అనేది దూరం కుట్టు అనేది సెట్ కాదు. ఒక్కొక్కసారి మనకి ఇక్కడ గాలి వెళ్ళడం వల్ల గమ్ అనేది గట్టి అయిపోతుంది. అప్పుడు మన పిన్ని సహాయంతో అక్కడ నిప్పు దగ్గర మనం క్లీన్ చేసుకుంటే మన గమ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇంకో చూడండి, ఇప్పుడు వస్తుంది గమ్ము. ఒక్కొక్కసారి లోపల ఉండిపోయి బయటికి రాదు. ఇంక ఇప్పుడు వస్తుంది గమ్ము, ఎండిపోయిన గమ్ము అడ్డుగా వస్తుంది అనమాట ఓపెన్ ఉన్న దగ్గర. సో ఇప్పుడు చూడండి, ఇలా నీట్గా ఇలా పెట్టేసుకుని దీనిపైన ఇలా పెట్టేసుకుని
ఇంకొక విషయం, మీకు మగ పిల్లవాడే
ఇలా మొత్తం కూడా ఐరన్ చేసేసుకోవాలి.
పుట్టబోయే మీ ఆయన
చూడండి, ఇప్పుడు నేను ఎలాగైతే ఐరన్ ఐరన్ చేస్తున్నానో అలాగా
మీ కుటుంబానికి ఒక సహాయం చేసే సంతృప్తితో వెళ్ళిపో.
మొత్తం నీట్గా
అనుకున్నది అనుకున్నట్టు జరిగితే
ఇది అయిపోయింది. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ లేదు, షేప్ బెల్ట్ లేదు, only front part back part అంతే. ఇక్కడ కూడా ఇలాగా డాట్స్ మొత్తం పెట్టేసి
దూరం కాదండి.
చూసుకోవాలి. మార్కింగ్ అనేది అడుగు భాగంలో పెట్టాను, ఎందుకంటే నాకు కనిపించాలి కదా అందుకుని. సో దీనిపైన కూడా
ఒక కిరాతకుడు తరిమే నరసమ్మది.
అంతే, ఇలాగా మొత్తం కూడా నీట్గా ఐరన్ చేసేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి అలా రెండు వైపులా ఒక బార్డర్ వచ్చినా, ఒక సైడ్ ఒక చిన్న బార్డర్ వచ్చేసి ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చినా చాలా ఈజీ అండి, ఎంత తక్కువ క్లాత్ అయినా సరే. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా ఐరన్ చేసేయాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ కోసం చెప్తాను, హ్యాండ్ని ఎలాగా స్టిచ్ చేసుకోవాలో, ఎలా రెడీ చేసుకోవాలో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు చూడండి, నేను ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ మీద కాకుండా ఒరిజినల్ క్లాత్ మనం ఎక్స్ట్రా పెట్టుకునే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద నేను ఇలా పీసెస్ అనేవి జాయిన్ చేస్తాను. ఇది కూడా జాయింట్ అనేది మనకి సీదా అనేది మన వైపు ఉండేటట్టు చూసుకోవాలన్నమాట. అంటే మార్కింగ్ అనేది మన వైపుకు ఉండాలి. దీనిపైన ఇలా పెట్టేసుకుని ఇలా స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. అయితే ఈ టాప్ స్టిచ్ సీదా అనేది మన వైపుకు ఉండేటట్టు చూసుకోవాలి. అంటే మనం మార్కింగ్ వేస్తాం కదా, మనం బ్లౌజు కట్ చేసేటప్పుడు ఫ్రంట్ పార్ట్లో తీసిన తర్వాత అక్కడ ఒక మార్కింగ్ వేస్తాం, మీకు గుర్తుందో లేదో నేను కటింగ్ చేసేటప్పుడు ఆ మార్కింగ్ అనేది నా వైపుకు ఉండేటట్టు ఇలాగా సీదా అనేది స్టిచ్ వేసుకుంటున్నానండి. అలా వేయటం వల్ల మనకి బ్లౌజ్కి సైజ్ జాయిన్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఫ్రంట్ ఏది బ్యాక్ ఏది అని తెలియడానికి. సో ఇది అయిపోయింది కదా, ఇక్కడ కూడా అంతే చూడండి, సైడ్కి మీకు మార్కింగ్ కనిపిస్తుంది కదా, అది నా వైపుకు ఉండేటట్టే స్టిచ్ వేసుకుంటున్నాను.
తల్లి ప్రేమ పట్టు
ఇలా దీని మీద పెట్టేసుకుని తిన్నగా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి మళ్ళీ టాప్ స్టిచ్ అనేది వేసుకోవాలి ఇలాగా. తర్వాత ఇంకొక సైడ్ కూడా అంతే, ఇంకో సైడ్ కూడా ఇలాగే వేసేసుకోవాలి
కనపడదు. ఏమైనా భయంగా కనిపిస్తే కళ్ళు మూసుకుంటాను అంతే.
ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకొక టాప్ స్టిచ్ వేసేసుకోవాలి
ఏమి
అంతే. మనకి ఒరిజినల్ క్లాత్కి
దెబ్బలు తాగినట్లు
ఇలాంటి జాయింట్స్ అవసరం లేదు, నేను కటింగ్లో చూపించాను కదా. అలా ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకున్నామంటే మనకి అతుకులన్నీ అస్సలు పడవు. రెండు వైపులా ఒకే రకమైన సైజు ఉన్న బార్డర్ వస్తే మనకి ఇలాంటి మంచి బెనిఫిట్ ఉంటుందండి. అదేవిధంగా ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చేసి మళ్ళీ ఇంకొక సైడ్ పెద్ద బార్డర్ వచ్చినా కూడా నేను చెప్పిన మెథడ్లో అంటే మనకి పైకి కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే మీకు ఆ వీడియో చూడండి అర్థమవుతుంది నేను చెప్పేదానికన్నా. ఇలా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నీట్గా సర్దుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళాలి ఇలాగా. ఇలా నీట్గా సదిరేసుకోండి. తర్వాత వచ్చేసి ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి, అది కూడా లైనింగ్ మీద పడేటట్టు ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలా నీట్గా. ఓకేనా? ఇలా మొత్తం కూడా ఇప్పుడు నాకైతే లైనింగ్ క్లాత్ అనేది పైకి కనిపిస్తుందండి, అందుకు నేను ఇలాగ నీట్గా సర్దుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా పైనుంచి స్టిచ్ వేయటం వల్ల ఇంకా మంచి ఫినిషింగ్ అనేది ఉంటుంది. కానీ ఇలాగ బయటికి కనిపించాలన్నమాట. లోపలున్న అడుగు భాగాలున్న లైనింగ్ అనేది బయటికి కనిపిస్తే మనకి ఇంకా ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా సర్దుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా మనకి ఎక్కడ ఒక ముడత కూడా రాదు, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుంది. అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు దీన్ని సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసి ఒక మిడిల్ ఒక టక్ ఇచ్చేసేయండి. ఇలా కరెక్ట్గా మిడిల్ వచ్చేటట్టు. అదేవిధంగా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా కరెక్ట్గా ఉండాలి లేయర్స్, లేకపోతే ప్లస్ గుర్తు రాదు. సో ఇంకో హ్యాండ్ కూడా చూపించేస్తాను. చూసారా, ఎక్కడా కూడా ఒక్క జాయింట్ కూడా పైకి కనిపించలేదు. ఓన్లీ మనకి లైనింగ్ క్లాత్కే పడింది. అది కూడా మనకి పన్నా తక్కువ లైనింగ్కి. ఎప్పుడు కూడా బ్లౌజ్ ఉన్నంత పన్నా ఉండదు లైనింగ్కి. బ్లౌజ్కి ఏమో శారీ పన్నా ఉంటుంది కదా, అందుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ ఎక్కడా కూడా జాయింట్లు పడలేదండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకొక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత మళ్ళీ క్లోజ్ చేసేసుకుని ఇంకో స్టిచ్ వేసేయండి. ఇలా క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేయాలి.
మన చరిత్ర.
ఇలాగా
చుట్టూ ఉన్న ప్రకృతి చరిత్ర
మొత్తం కూడా సన్నగా కార్నర్కి పడేటట్టు వేయండి స్టిచ్.
రాళ్ళు గుట్టలు మన జ్ఞాపకాల సేఫ్ డిపాజిట్ లాకర్ లాంటివి.
ఓకేనా? ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
చేసే శక్తి కొందరికి
స్టార్టింగ్లో నేను బ్లౌజులు కట్ చేసేటప్పుడు చిన్న బార్డర్ పెద్ద బార్డర్ చూసుకునేదాన్ని కదన్నమాట.
ఆ శక్తి
కొంచెం కొంచెం డిఫరెంట్ ఉండేవి కొన్ని కొన్ని ప్రింటెడ్, కొన్ని ఐదు ఇంచులు ఉంటే బార్డరు, ఇంకొన్ని త్రీ ఇంచెస్ ఉంది. సో అలాంటప్పుడు నేను చాలా ఇబ్బంది పడేదాన్ని. తర్వాత తర్వాత నాకు బాగా అలవాటైపోయింది సరిగ్గా చూసుకోవాలి అని. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఇలాగా.
ఆ కుటుంబంలో అతి కిరాతకంగా చంపబడ్డారు.
ఇక్కడ కూడా అంతే.
ఇదే విషయాన్ని
ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి.
వస్తుంది.
చూసారా, నేను చెప్పిన టిప్స్తో ముందు వీడియోలో చెప్పిన టిప్పు ఈ టిప్పు కూడా బాగా యూజ్ అవుతుందండి. ఒక రెండు సైడ్లు ఒకే బార్డర్ వచ్చినా, ఒక సైడ్ చిన్న బార్డర్ వచ్చేసి ఇంకో సైడ్ పెద్ద బార్డర్ వచ్చినా కూడా ఈ టిప్ అనేది బాగా వాడచ్చు. సో ఇదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పుడైనా సరే ప్లస్ గుర్తు రావాలి అంటే ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.